హలో హాయ్, అందరూ బాగున్నారా? Welcome to మీ కళ మాట్లాడుతున్నాను. పొద్దున్నే లేచినాను, ఇట్లా వీడియో పెట్టలేదని వచ్చింది మెసేజ్. మహి ఇంకా పనుకొని ఉన్నాడు చూడండి. మహి చూడు.
అమ్మ ఇడికించు.
మామ పూజ చేసినాడు చూడు ఎంత బాగా చవితి రోజు. అయ్యప్ప స్వామి పటము ఇక్కడ. ఆడోళ్ళు కానీ చేయము, భలే చేసినాడు కదా మామ. మొగోళ్ళే బాగా చేస్తారు పూజలు.
అమ్మ ఇడికించు.
మహి యాటి వేసినావు నువ్వు? యాటి వేసినావు నాన్న?
వినపడుతుంది.
స్కూల్ వేసినావా? యూనిఫామ్ తేలేదు ఇంకా మహిగానికి. యూనిఫామ్ తెచ్చినాక కదా నాన్న. మహిగాని బుక్కులు, మహి స్కూల్ పోవాలని బుక్కులు కొనుక్కున్నాం.
ఏ మంచిగా అది తీసుకోపోలే. బాక్స్ పోయి నువ్వు చెయ్యొద్దా?
మహి ఇప్పటి నుంచే బిల్ కలెక్టర్ అవుతాడు.
చెయ్యి కరెక్ట్ కాకపోతే ఎంత? ఇరవై ముప్పై బాక్స్
ఎల్కేజీ బుక్స్,
వద్దు ఎంత ఇది?
అమ్మ ఎన్ని పెన్నులు ఉన్నాయి?
పెన్సిల్ది
ఎన్ని పెన్నులు ఉన్నాయి?
మా ఊకోనమా, ఇవి కలర్ పెన్సిల్ది.
ఈ కళ్ళం పెన్సిల్ రాసుకున్నది.
Water bottle, lunch box, ఇది lunch box, spoon, Mahi bag, lunch bag, bottle, పెన్సిల్ది.
మహి బాగున్నాయా?
బాయ్.
చెప్పిడా హాయ్ చెప్పు.
హాయ్.
అన్నీ బాగున్నాయా?
అడగాలయా?
అస్ నువ్వు అడుగుతున్నా అన్నీ బాగున్నాయా లేదా?
అడగనా?
ఏ బాగున్నాయా లేదా? ఏరే వాళ్ళకి ఇస్తానులే. చెప్పాను కదండి, మహికి బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు అన్నీ చేయించుకొని స్కూల్లో కిడిసి స్కూల్ బ్యాగు, లంచ్ బ్యాగు అన్నీ తీసుకొని వచ్చి మహికి స్కూల్లో వేసి వచ్చినాను. అంటే ఇంకా అవన్నీ లంచ్ బాక్స్ అవన్నీ నిన్న తీసుకొచ్చినాను. అందుకే అక్కడికి ఇక్కడికి తిరగటంలోనే లేట్ అయిపోతుంది, అందుకే వీడియో పెట్టలేదు. ప్లీజ్, అది మిస్టేక్ అయింది, I'm so sorry. పెట్టలేదంటే ఇట్లా తిరుగుకుంటూ పెట్టలేదు పెట్టలేదు రోజులు గడిచిపోతున్నాయని అనుకుంటున్నాను. I'm so sorry. ఈ పొద్దు పెడుతున్న పొద్దున్నే మెసేజ్ వచ్చింది చూసి ఏమనుకోవద్దండి ప్లీజ్, I'm so sorry. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి ప్లీజ్ ఫ్రెండ్స్.